ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ శ్రమల దినాలు, ఈ లెంటల్లో మనందరం కలిసి ఉపవాస ప్రార్థన చేస్తున్నాము. నేను నమ్ముచున్నాను, మరి మీరు కూడా ఉపవాస ప్రార్థన చేస్తున్నారని. చాలా మంచిది. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనము ఉపవాస ప్రార్థన ఎలా చేయాలంటే, నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఏ విధముగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో అదే విధముగా మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. మరి నీనెవె పట్టణపు ప్రజలు ఎందుకు ఉపవాసం ఉన్నారు అన్నది మనకి క్లారిటీ రావాలి. ఆ క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుందంటే, మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు. నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఏం చేసేవారంటే, ఆ పట్టణం అంతా కూడా దేవుడు ఎంతగానో ప్రేమించాడు ఆ పట్టణాన్ని, ఆ పట్టణంలో ఉన్న ప్రజలను. అయితే వాళ్ళు ఏం చేశారంటే, దేవునికి వ్యతిరేకముగా పాపము చేసిన వారుగా వారు కనబడ్డారు. అప్పుడు దేవుని వ్యతిరేకంగా పాపము చేసి వారి ఇష్టానుసారమైన జీవితాన్ని వారు జీవించేవారు. ఎలాంటి జీవితం అంటే, ఎట్టు అడుగు పెట్టినా పాపము, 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 పాపం అనే జీవితములోనే వాళ్ళు ఉన్నారు. అయితే ఆ నీనెవె పట్టణపు యొక్క ప్రజలను దేవుడు ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. దేవుడు ప్రేమించిన బిడ్డలు పాపములో కొట్టుమిట్లాడుతున్నారు, పాపములోనే చనిపోవటానికి సిద్ధముగా ఉన్నారు. అయితే నేను ఏర్పాటు చేసుకున్న ప్రజలు కదా నీనెవె పట్టణం యొక్క ప్రజలు, కనుక వారికి ఒకసారి నా మాటలు వారితో తెలియపరచాలి అనేసి ఒక ఆలోచన కలిగి దేవుడు ఏం చేశాడంటే, తన ప్రవక్త అయిన యోనాని వాడుకున్నాడు. అప్పుడు యోనా నీనెవె పట్టణమునకు వెళ్ళి యోనాతో మాట్లాడాడు. యోనా, నువ్వు నీనెవె పట్టణముకి వెళ్ళి నీనెవె పట్టణం యొక్క స్థితిగతులన్నీ కూడా నాకు తెలుసు. మరికొద్ది దినాల్లో ఈ నీనెవె పట్టణము పాడైపోతుంది కనుక ఈ నీనెవె పట్టణం యొక్క ప్రజలకు దేవుని తట్టు తిరిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని ప్రకటన చేయి అనేసి యోనాకు దేవుడు బయలుపరిచాడు. అయితే యోనా ఏం చేశాడంటే, నీనెవె పట్టణం యొక్క ప్రజల గురించి యోనా తెలుసుకొని, ఈ ప్రజలు మహాపాపము చేసి ఉన్నారు కనుక వీరికి ఇది జరిగితే న్యాయమే అనేసి ఒక ఆలోచన చేసుకున్నాడు. మరి ఒక ఆలోచన ఏంటంటే, వీరు పాపము చేస్తున్నారు కదా, ఓయి నీనెవె పట్టణపు ప్రజలారా, మీరు పాపములు చేస్తున్నారు, పాపములో బ్రతుకుతున్నారు కనుక మీ పాపములు తెలుసుకోండి అని ఒకవేళ నేను వెళ్ళి ప్రకటన చేస్తే వారు మహాక్రూరులుగా పాపములో జీవిస్తారు, ఆ పాపము చేత నన్ను ఎక్కడ చంపేస్తారేమో అనేసి భయం కలిగి ఇదొక ఆలోచన. ఈ రెండు ఆలోచనల ద్వారా నీనెవె పట్టణానికి వెళ్లకుండా సముద్ర ప్రయాణములో ఆ ఓడ ఎక్కి తర్సుకు వెళుతూ ఉన్నాడు. ఆ తర్సుకు వెళ్ళే సమయములో దేవుడేమో యోనాని నీనెవె పట్టణం వెళ్ళను అన్నాడు, యోనానేమో తర్సుకు పారిపోతున్నాడు. మరి దేవుని యొక్క బిడ్డల యొక్క పరిస్థితి ఏంటి అనేసి దేవుడు ఏం చేస్తాడంటే మరలా యోనాని ఏదో ఒక రకంగా ఆ నీనెవె పట్టణానికి పంపించాలి అని ఒక ప్రణాళిక కలిగి ఆ దైవ సేవకుని, ఆ ప్రవక్తని ఏం చేస్తాడంటే ఆ నీనెవె పట్టణం ఏ రీతిగా వెళ్ళాలి అన్నదాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, అప్పుడు యోనా ఆ ఓడ దిగువ భాగంలో నిద్రిస్తూ ఉండగా ఆ ఓడ ప్రయాణం చేస్తున్న సముద్రము ఏం చేత అలల చేత కొట్టి గాలి చేత కొట్టబడి ఆ ఓడ మునిగిపోయేంత స్థితికి దేవుడు తీసుకొస్తాడు. అప్పుడు ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా, అయ్యో ఏమిటి ఘోరము, మనందరము చనిపోతాము, మనందరము ఈ లోకము సముద్రంలో కలిసిపోతామనేసి వారు తమ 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 దేవుళ్లకు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అయితే యోనా మాత్రానికి ఆ ఓడ దిగువ ప్రాంతానికి వెళ్ళి చక్కగా నిద్రపోతూ ఉన్నాడు. ఎంత హ్యాపీగా నిద్రపోతున్నాడు, గాఢ నిద్ర కలుగుతున్నది. అప్పుడు ఆ ఓడ నడిపే ఆ ఓడలో ఉన్న నాయకుడు వచ్చేసి యోనాను లేపుతున్నాడు. యోనా అనలే, ఏమన్నాడు తెలుసా? ఓయి నిద్రపోతా లే, నీకేమొచ్చింది, మనందరం సావడానికి సిద్ధంగా ఉన్నాం, కనుక నువ్వు లెగిసి నీ దేవునికి ప్రార్థన చేయి అనేసి యోనాని గదాయించి లేపాడు. అప్పుడు యోనా ఆ ఓడ దిగువ ప్రాంతం నుంచి పైకి వచ్చి చూస్తే సముద్రము అల్లకల్లోలంగా ఉంది, గాలులన్నీ ఆ అలలు ఆ ఓడని కొడుతూ ఉన్నాయి. అప్పుడు ఆ కొట్టే సమయంలో యోనా అంటాడు, ఈ మహా ఉగ్రత, ఈ మహా శాపము నన్ను బట్టే మీకు వచ్చింది కనుక నన్ను కాళ్ళు పట్టుకొని సముద్రంలో ఎత్తేసేయండి. దేవునికి స్తోత్ర. ప్రభుడు జ్ఞాపకం చేసుకోండి, యోనా చనిపోవడం దేవునికి ఇష్టమా? కాదండి. కారణం ఏంటంటే యోనా నీనెవె పట్టణంకి వెళ్ళి నీనెవె పట్టణం యొక్క ప్రజల యొక్క పాపములు వారికి తెలియపరచడము దేవుని చిత్తం. దైవ సేవకుని చిత్తం ఏంటో తెలుసా? దైవ సేవకుడు ఈ లోకంలో తన ప్రజలు, దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క బిడ్డలు నశించిపోతున్నారు కనుక వారికి వారి పాపములు తెలియపరచడమే దేవుని చిత్తము కనుక ఆ దేవుని చిత్తములో ఉన్న దైవ సేవకుడిని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగనే ఈ యోనాని ఎన్నుకున్నట్లుగా ఈ లోకములో అనేకమైన దైవ సేవకులను ఎన్నుకొని ఆ వారి యొక్క ప్రజల యొక్క పాపమును పోగొట్టుకోవటానికి సరైన మార్గము ఆయా దైవ సేవకుల ద్వారా మనకి చూపిస్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, యోనా తర్సుకు పారిపోయే సమయంలో ఆ ఓడలో నుంచి కాళ్ళు పట్టుకొని సముద్రంలో వేయంగానే సముద్రంలో పడ్డాడు, ఏమైపోతాడు? చనిపోతాడు. కానీ దేవునికి యోనా చనిపోవటం ఇష్టం లేదండి. ఒక చేపకి, ఒక మత్సరానికి ఆజ్ఞాపించాడు. ఆ చేపని వచ్చి యోనాను మింగేసి ఆ యోనా ఆ చేప గర్భములో ఉన్నాడు. అప్పుడు అనుకుంటాడు యోనా, అయ్యా నేను ఇక నాసులో ఉన్నాను, నా పని అయిపోయింది అనుకుంటాడు. చేప గర్భంలో ఉన్న సంగతి మర్చిపోయాడు ఆయన. ఎందుకంటే ఆయనకి తెలియదు కదా, నీళ్ళ పట్టమే తెలుసు.
ఆ తర్వాత ఏమైందో తెలియదు. అప్పుడు ఆ చేపకు ఆజ్ఞాపించాడు. ఆ చేప యోనాని మింగిన తర్వాత చేప చేసిందండి ఉపవాస ప్రార్థన 3 దినాలు. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, చేప చేసింది 3 దినాలు నీళ్లు తాగలేదు, ఆహారం తినలేదండి. ఎందుకంటే ఆ నీళ్ళలో సముద్రంలో దానికి ఆహారము కొదువ కాదు, నీళ్లు కొదువ కాదు. అయినా సరే దేవుని యొక్క మాట ప్రకారము ఆ చేప 3 దినాలు నీళ్లు ఆహారము లేకుండా ప్రయాణం యోనాని కడుపులో పెట్టుకొని ప్రయాణం చేసింది. ప్రభు జ్ఞాపకం చేసుకుంది. ఆ తర్వాత ఆ చేప నీనెవె పట్టణం యొక్క ఒడ్డుకెళ్ళేసి యోనాను కక్కింది. దేవునికి స్తోత్రం. అప్పుడు యోనా మరలా తేలుకొని నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకొని నీనెవె పట్టణానికి వచ్చాడు. ఓహో, దేవుడు నన్ను ఇలా నీనెవె పట్టణానికి తీసుకొచ్చాడా, ఆయన పని ఏది కూడా వ్యర్థము కానేరదు కనుక, ఆయన మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన చేయవలసిన పని ఆయన చేస్తూ ఉంటాడు. అయితే నేనే తప్పు చేసిన తన తప్పు తను తెలుసుకొని ఆ నీనెవె పట్టణానికి వెళ్ళి ఆ నీనెవె పట్టణములో చూసారా, నీనెవె పట్టణం అంటే ఎంతటో తెలుసండి? ఈ దరి నుంచి ఆ దరికి ఒక మనిషి నడుచుకుంటే వెళ్ళాలంటే మాత్రానికి ఆ పట్టణం అంతా తిరగాలంటే 3 రోజులు సమయం పట్టిందంటండి. ఆ 3 రోజుల సమయంలో నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఏమైపోతున్నారు అనేసి యోనా ఏం చేశాడంటే పరుగెత్తుతూ, ఓ నీనెవె పట్టణపు ప్రజలారా, మరి 40 దినాల్లో ఈ పట్టణానికి మహా ఉగ్రత రాబోతుంది కనుక మీరు గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అనేసి ఆ పట్టణపు యొక్క ప్రజలందరికీ ఈ వర్తమానాన్ని సాటించాడు యోనా. అది విన్న ప్రజలు, మనం ఈ పట్టణంలో పాడైపోతున్నాము, దేవుని యొక్క ఉగ్రత మన పైకి రాబోతుంది కనుక అది తెలుసుకున్న దేవుని బిడ్డలు ఏం చేశారంటే వారందరూ కూడా తమ బట్టలు ఇప్పేసి గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండటానికి సిద్ధపడ్డారు. ఉపవాసం ఉండటమే కాదు, ఉపవాసం ఉండటానికి సిద్ధపడినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఉపవాసం ఈ మాట రాజు యొక్క చెవున పడి రాజు కూడా తన రాజసింహాసనాన్ని దిగి రాజవస్త్రములు విడిచి ఆయన కూడా ఒక గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఒక మాట చూడండి, 5వ వచనం ఒకసారి చదవండి. ఓ నీనెవె పట్టణ
నీనెవె పట్టణపు వారు
నీనెవె పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉన్నారు.
దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొని
దేవునికి స్తోత్రం. చూసారా, ఎప్పుడైతే యోనా నీనెవె పట్టణం గురించి అక్కడ ఉన్న వారికి అందరికీ తెలియపరిచారు, అక్కడ గనులేమి అల్పులే ఉన్నవారేమి లేని వారేమి అందరూ ప్రతి ఒక్కరు కూడా గోనె పట్ట కట్టుకొని ఉపవాసము ఉన్నారు. మరొక మాట చదవండి, 9వ వచనం కూడా ఒక్క వచనం చదువునా.
మనుషులందరూ తమ మార్గములను విడిచి
మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయవలనని మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొని జనులు మనపూర్వకంగా దేవుని వేడుకొనవలనని దూతలు నీనెవె పట్టణములో సాటించి ప్రకటన చేశారు.
తాము చేయు బలాత్కారమును మానివేయవలెనని మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెనని దూతలు నీనెవె పట్టణములో చాటించి ప్రకటన చేసిరి.
దేవునికి స్తోత్రం. చూడండి అక్కడ ఏమన్నారు? మనుషులందరూ పశువులు కూడా అండి. అక్కడ రాయబడిన మాట ఏంటంటే పశువులు కూడా మేత మేయలేదు, నీళ్లు తాగలేదు. మేత మేయలేదు, నీళ్లు తాగలేదు. చూసారండి, దేవుని జ్ఞాపకం చేసుకుని దేవునికి తన బిడ్డలంటే ఎంతో ఇష్టం అండి. అందుకనే దేవుడు తన ప్రవక్తన యోనాకి తెలియపరిచాడు. యోనా నుంచి శాపకు ఆజ్ఞాపించాడు. శాప నీనెవె పట్టణం గురించి 3 దినాలు ఉపవాసం ఉంది. ఆ తర్వాత యోనా నీనెవె పట్టణం ప్రయాణం వచ్చిన తర్వాత నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఆ యోనా యొక్క మాటలు విని, దేవుని యొక్క దూతల యొక్క మాటలు వినేసి వారందరూ కూడా తమ వస్త్రములు విడిచి గోనె పట్టాలు కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అక్కడ ఒక మాట చూడండి, 10వ వచనం, ఒక వచనం, చివరి వచనం చదువుకుందాం.
ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా
ఈ నీనెవె వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
చూసారా, వారికి చేయవలసిన కీడును చేయకుండా మానేశాడంట. కారణం ఏంటో తెలుసా? ఈ నీనెవె పట్టణపు యొక్క ప్రజలు పశ్చాత్తాప పడ్డారు. జ్ఞాపకం చేసుకోండి, మనము కూడా మన స్థితి కూడా ఈ నీనెవె పట్టణం యొక్క ప్రజల యొక్క స్థితిగతుల్లోనే మనం ఉన్నాం. ఎందుకంటే మనము కూడా ఎటు చూసినా పాపం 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 పాపంలో పాపంలో కొట్టుమిట్లాడుతున్నాం, పాపంలో పుట్టా, పాపంలో బ్రతుకుతున్నాం, పాపంలో జీవిస్తున్నాం. అయితే ఇప్పుడు జ్ఞాపకం, ఈ నీనెవె పట్టణం యొక్క ప్రజలు తమ చెడు నడతను మానివేశారు. మానివేసి దేవునికి అనుకూలంగా ఉన్నారు. అప్పుడు దేవుడు వారి స్థితిగతులను చూసి వారికి చేయవలసిన కీడులు చేయకుండా దేవుడే మానేశాడు. చూసారండి, దేవుడు తన బిడ్డలను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మనమే ఆయన విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా మనం తిరుగుతూ దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాం. ఆ నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఎంత పాపము చేసినా వారిని కరుణించాడు, ప్రేమించాడు. అందుకనే యోనాని పంపాడు. యోనా వెళ్ళలేకపోతే యోనా యొక్క ప్రయాణం కోసం ఒక చేపని సిద్ధపాటు చేశాడు. ఆ చేప యోనాను తీసుకెళ్లి నీనెవె పట్టణంలో ఉంచింది. ఆ నీనెవె పట్టణం యొక్క ప్రజలు యోనా మాట విని పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం నొంది ఉపవాస దినములు ప్రకటించేసుకొని ఉపవాస దినాలు చేస్తారు. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఈ నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఏ రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో ఈ లోకములో మనము కూడా అట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ మన పట్టణాన్ని, మన గ్రామాన్ని, మన కుటుంబాన్ని, మన సంఘమును మనము కాపాడుకోవాల్సిన అవసరం మనకెంతో ఈ రోజుల్లో మనకి అవసరం ఉంది. కారణం ఏంటంటే ఎటు చూసిన అలజడులు, ఎటు చూసిన భయంకరమైనవి దినాలు జరుగుతున్నాయి. ఆయా భూకంపాలు కలుగుతాయి, వరదలు విపరీతంలో వచ్చేస్తున్నాయి, వడగళ్ళు, రకరకాలమైన తెగుళ్ళు, రకరకాలమైన అన్ని ఎటు చూసిన భూమిని అనేక విధాలుగా ఆకాశము భూమిని పాడు చేయాలని చూస్తుంది తప్ప మరొకటి లేదండి. కనుక జ్ఞాపకం చేసుకోండి, నీవు గనక ఉపవాసం ఉన్నట్టయితే నీనెవె పట్టణంలో ప్రజలు ఏ రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారో అదే రీతిగా నీవు కూడా ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. అప్పుడు నీ చుట్టూ ఉన్న నీ పట్టణము కానీ, నీ గ్రామము కానీ, నీ కుటుంబము కానీ, నీ పిల్లలు కానీ, నీ సంఘము కానీ నిన్ను బట్టి ఆశీర్వదించబడుతూ ఉంటాయి. అందుకని ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనము ఈ నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఏ రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో మనము కూడా ఆ నీనెవె పట్టణమునకు యోనాను ఏ రీతిగా పంపించాడో మనకి యేసుక్రీస్తుని అదే రీతిగా ఈ లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు యొక్క మాటలు నమ్మి విశ్వసించి క్రీస్తు యొక్క అడుగుజాడలు నడుస్తూ యేసుక్రీస్తు ఏదైతే మనకి తెలియపరిచినాడో అందుని బట్టేసి మనము కూడా ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకొని మనం కూడా ఉపవాస దినాలు గడిపితే అట్టి ఉపవాస ప్రార్థన దేవుడికి ఎంతో ఇష్టమైనది. కనుక ఆ ఉపవాస ప్రార్థన మన సంఘములను, మన బిడ్డలను, మన కుటుంబాలను కాచి కాపాడుతుంది. దేవుడి ఇట్టి మాటలు దీవించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే లెక్కలేని వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, నీనెవె పట్టణం యొక్క ప్రజలు, నువ్వు ఏర్పాటు చేసుకున్న ప్రజల ప్రభా, వారి స్థితిగతులన్నీ మారిపోయి పాపములో కొట్టుమిట్టి మాట్లాడినప్పుడు ప్రభా, నీనెవె పట్టణమునకు నీ దాసుడైన నీ ప్రవక్తను యోనా పంపావు తండ్రి. యోనా నీనెవె పట్టణంకి వెళ్ళి మరికొద్ది రోజుల్లో ఈ పట్టణం పాడైపోతుందని ప్రకటన చేసినప్పుడు ఆ నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఘనులేమి అల్పులేమి అందరూ కలిసి ప్రభా తమ వస్త్రములు విడిచి గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వారు తమ చెడుతనమును మానివేసినందున నువ్వు ఏ ఉగ్రత అయితే ప్రభా వారి పైన రప్పించాలనుకున్నావు దాన్ని తప్పించి పశ్చాత్తాపం నుంచి వారిని క్షమించి గొప్ప ఆశీర్వాదకరంగా ఉంచినందుకు నీకే వందనాలు తండ్రి. ఈ రోజుల్లో ప్రభా మేము కూడా ఒకవేళ నీనెవె పట్టణం యొక్క ప్రజల్లాగా ఉన్నామేమో, ఒకసారి మా స్థితిగతులని ప్రభా మీరు మమ్మల్ని క్షమించి ఆ నీనెవె పట్టణం యొక్క ప్రజలు ఏ రీతిగా క్షమించి ఉన్నారో మమ్మల్ని కూడా అదే రీతిగా క్షమించి మా బిడ్డలను, మా సంఘాలను, మా కుటుంబాలను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమపరచుకోమని మహిమా ఘనత పొందని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord. ప్రభునందు ప్రియా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ వాక్యమును మీరు విని మీ స్నేహితులకు, మీ బంధువులకు, అనేకులకు చేర్చేసి మరి వాక్యానుసారంగా అనేకులు మారు మనసు పొంది రక్షణ పొందినట్లుగా ప్రతి ఒక్కరిని దేవుని యొక్క సన్నిధికి నడిపించినట్లుగా ఈ వాక్యము ఒకవేళ మీకు అనుకూలమైతే అనేకులకు చేర్చేసి అనేకులను మారు మనసు రక్షణ పొందే విధముగా ఈ వాక్యానికి అనేకులకు చేర్చేసి మనం చేస్తూ ఉన్నాం. Praise Lord.